హైకోర్టు ఆదేశించినా కూడా అనుమతించడం లేదు. ఎట్లా చూస్తారు పోలీసుల వైఖరిని మీరు?
పోలీసు వైఖరి అంటే ప్రభుత్వం తరపునే వాళ్ళు ఎంతసేపు ఉన్నా ఫైట్ చేస్తున్నారు. కోర్టులన్నా ప్రజలన్నా కూడా ఏంలే, వీళ్ళైతే కన్నా గ్రామాలలోకి వచ్చి సూచనలు ఇస్తుంటారు. అసాంఘిక కార్యక్రమాలు జరిగినా ఎలాంటి చర్యలు ఉన్నా కూడా మాకు చెప్పండి, మేము న్యాయం చేస్తాం. అది న్యాయం చేసేది లేదు, పుట్టగోస లేదు. ఆ ఎమ్మెల్యేని బట్టి ఆ ఎమ్మెల్యే చెప్తే అది వింటా అంటారు అంతే తప్ప గ్రామాలలో ప్రజలు మొబ్బు పెడతారు తప్ప పోలీస్ వ్యవస్థ అయితే నిర్వీర్యం అయిపోయింది. ఎప్పుడైనా గ్రామాలలోకి వచ్చి వాళ్ళు చెప్పేటివన్నీ బూటకాలు. అది ప్రజలు నమ్మి ఇంకా ఇబ్బంది పడేదానికన్నా ఎవరింటికాడ వాళ్ళు ఉండేది మంచిది. ఫ్యాక్షన్ జోలికి పోవద్దండి, మటకా ఆడాకండి, గ్యామ్లింగ్ ఆడాకండి, ఏడన్నా బెల్ట్ షాపులు ఉంటే చెప్పండి, ఇవన్నీ చెప్తారు. ఇవన్నీ బూటకాలు. ప్రజలు నమ్మి ఇలా నమ్మి ఊరికే గ్రామ సభలకు వస్తారు. దయచేసి ఆ గ్రామ సభలకు రాకుండా మానుకుంటే మీ పని మీరు చేసుకుంటే బాగుపడతారు తప్ప ఏం లే. ఏంటంటే నా ఇమ్మడితో వచ్చే కన్నా ఒక తిరునాళ్ళ మాదిరి తాడిపత్రిలో ఒక 5-6 సాట్ల ఒక 300-400 పెట్టి మటకా రాస్తా అంటారు. బంగాకు విచ్చలవిడిగా నిన్న లేక మొన్న ఒక కేజీ బంగారు దొరికితే దొరికిన వాళ్ళను మాత్రమే రిమాండ్కి పెట్టినారు. కానీ వాళ్ళు తాడిపత్రికి వచ్చినాక ఎవరికి ఇచ్చారు? ఎవరికొకరికి ఇవ్వాలి కదా, అది ఎవరికి ఇచ్చినారని కూడా విచారించాలి. పాపం శివగంగాధర్ రెడ్డి అయితే బాగా ఫ్యాక్టరీస్ అయినాడు. ఏమన్నా అతనికి బంగాకుల్లో వ్యాపారం ఏమన్నా లింకు కుదిరిందేమో నాకు తెలియదు. కానీ శివగంగాధర్ రెడ్డి అయితే ఉండే ఈ బంగాకు వ్యాపారంలో పార్ట్నర్ అని నేను అనుకుంటా. ఏంటంటే ఆత్మకూరు నుండి వచ్చి దొరికినోని కనీసం ఎస్పీ ఆఫీస్కి విచారించడమో లేకపోతే నువ్వు ఎవరికి ఇచ్చినావని విచారించడం కూడా జరగడం లేదు. కేవలం వచ్చిన వాళ్ళను మాత్రమే పట్టుకొని వాళ్ళని రిమాండ్కి పెడుతున్నారు. అంటే దీనిపైన రాజకీయ కుట్రన్న ఉండాలా, లేకపోతే అతనికి భాగమన్న ఉండాలా.
ఈ ఇష్యూ పైన న్యాయ పోరాటం ఏ విధంగా కొనసాగిస్తారు? ఎందుకంటే ఇప్పటికే 2 సార్లు హైకోర్టు ఆదేశించింది, మిమ్మల్ని పోలీసులు అలౌ చేయట్లేదు. హైకోర్టు ఆదేశించినా జేసీ ప్రభాకర్ రెడ్డి అనుమతి ఇవ్వలేదని పంపట్లేదా? ఎట్లా న్యాయ పోరాటం ఏ విధంగా కొనసాగిస్తున్నారు?
జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినట్లే నడుస్తుంది ఈ జిల్లాలో. అంటే మా కాన్షియన్స్ వరకు నడుస్తుంది. ఆయన ఏది వద్దంటే అది, ఏది కావాలంటే అది. ఆయనకేమో అన్ని విధాలుగా ఒక వీధి రౌడీ మాత్రమే వదిలిపెట్టినారు. అతను వినాయక చవితికి పోలీసునే పర్మిషన్ అడగద్దండి అని చెప్తున్నాడు. అంటే పోలీస్ శాఖకి అతను ఏమన్నా హెడ్ ఆఫ్ the boss ఏమో నాకు తెలియదు.
తాడిపత్రి కోర్టు ఆదేశాలు కూడా అమలు కావంటారా?
పోలీసు కావు. అది ఏ కోర్టు నుండి వచ్చినా కూడా ఇంతవరకు అయితే కాలే, మళ్ళీ అవుతాయో లేదో నాకు తెలియదు. రేపు చూస్తాం ఏం జరుగుతుందో, దాన్ని బట్టి నా ఆలోచన ప్రకారం నేను న్యాయ పోరాటం అయితే చేస్తాను.
ఇప్పటి వరకు మీ ఆందోళన విరమించి వెళ్తున్నారా? పోలీసులు అరెస్ట్ చేయాలని రెడీగా ఉన్నారు మిమ్మల్ని?
పోలీసులు అయితే చెప్పినారు, ఏదన్నా ఉన్నా రేపు వచ్చే కోర్టు ఆర్డర్ ప్రకారం మేము మీకు సహకరిస్తామని. దానిపైన నమ్మి మనం విత్డ్రా అవుతున్నాం.